నమస్కారం. ఈరోజు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గురువు సంక్రమణం జరుగుతున్న రోజు. గురు సంక్రమణం సందర్భంగా దేవగురువైనటువంటి బృహస్పతికి సంబంధించిన గురుగాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే దేవగురువైన బృహస్పతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో గురుబలం ఉంటేనే పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి. గురుబలం ఉంటేనే సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. గురుబలం ఉంటేనే బంగారాన్ని కొనుక్కునేటటువంటి యోగం తొందరగా కలుగుతుంది. కాబట్టి వివాహ సమస్యలు తొలగింపజేసుకోవటానికి, కీర్తి ప్రతిష్టలు లభించటానికి, బంగారాన్ని తొందరగా కొనుక్కునే యోగం లభించటానికి గురువు సంక్రమణం సందర్భంగా గురుగాయత్రి మంత్రాన్ని దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి గురుగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఇది గురుగాయత్రి మంత్రం. జ్యోతిష శాస్త్రపరంగా జన్మరాశి నుంచి లెక్కపెట్టినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాసుల్లో దేవగురువైన బృహస్పతి ఉంటే ఆ రాసుల వారికి బృహస్పతి విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. ఈరోజు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశించాడు. కాబట్టి ప్రధానంగా ద్వాదశ రాశులలో ఐదు రాశుల వారికి దేవగురువైన బృహస్పతి విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. ఆ రాసుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథున రాశి రెండో రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు సంచారం ప్రారంభమవుతోంది. అంటే ధనపరంగా వృషభ రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వాక్కుపరంగా వాళ్ళ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆ తర్వాత ద్వాదశ రాశులలో గురువు విశేషంగా యోగించే రెండో రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంచారం మారిన మిథున రాశి ఐదో రాశి అవుతుంది. అంటే కుంభరాశి వాళ్ళకి గురువు పంచమ స్థానంలో సంచారం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. పంచమ గురువు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగింపజేస్తాడు. సంతానపరంగా మంచి పురోభివృద్ధిని కలిగింపజేస్తాడు. ధనలాభాన్ని కలిగింపజేస్తాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళందరికీ గురు సంక్రమణం వల్ల ఈ రోజు నుంచి ఆధ్యాత్మికత పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళతారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. కుంభరాశి వాళ్ళ సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. ధనపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఆ తర్వాత ద్వాదశ రాశులలో గురువు యోగించే మూడో రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరిగిన మిథున రాశి ఏడో రాశి అవుతుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు సంచారం ప్రారంభమవుతుంది. సప్తమం అంటే అది వివాహ స్థానం, దాంపత్య స్థానం. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి ఈ రోజు నుంచి వివాహానికి బలం అనేది అద్భుతంగా ఉంది. వివాహ సమస్యలు తొలగిపోతాయి, సంబంధాలు నిశ్చయమవుతాయి, పెళ్ళిళ్ళు తొందరగా ధనుసు రాశి వాళ్ళకు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోయి దాంపత్యంలో అనుకూలత ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. అలాగే సప్తమ స్థానం అంటే భాగస్వామ్య స్థానం కాబట్టి భాగస్వామ్య వ్యాపారాలు చేసే ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజు నుంచి భాగస్వామ్య వ్యాపారాల్లో విశేషమైన లాభం చేకూరుతుంది. ఆ తర్వాత గురువు సంక్రమణం వల్ల యోగించే నాలుగో రాశి తులారాశి. తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంక్రమణం జరిగినటువంటి మిథున రాశి తొమ్మిదో రాశి అవుతుంది. తులారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు సంచారం ప్రారంభమవుతుంది. భాగ్యంలో గురువు పూర్వజన్మ పుణ్యాన్ని తొందరగా అనుగ్రహిస్తాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వచ్చి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా తులారాశి వాళ్ళు ఈ రోజు నుంచి గురువు సంక్రమణం వల్ల అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఆ తర్వాత ద్వాదశ రాశులలో గురువు సంక్రమణం వల్ల యోగించే ఆఖరి రాశి ఐదో రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంక్రమణం జరిగిన మిథున రాశి పదకొండో రాశి అవుతుంది. అంటే పదకొండో స్థానంలో గురువు సంచారం ప్రారంభమవుతుంది. సింహరాశి వాళ్ళకి లాభస్థానం పదకొండో స్థానంలో గురువు సంచారం ప్రారంభమవుతుంది కాబట్టి ధనపరంగా విశేషంగా కలిసి వస్తుంది. ఈ రోజు నుంచి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రకరకాల మార్గాల్లో సింహరాశి వాళ్ళు ధన ఆదాయాన్ని పెంచుకుంటారు, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకుంటారు. మిగిలిన రాశుల వాళ్ళకు మాత్రం గురుబలం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి గురువుకు సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానాలు ఈరోజు పాటించుకోవాలి. అంటే స్నానం చేసే నీళ్ళలో చిటికెడు పసుపు కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయటం, స్నానం చేసిన తర్వాత తడి పసుపు కానీ తడి గంధం కానీ నుదుటన బొట్టులాగా ధరించటం, అలాగే స్నానం చేశాక గృహంలో ఉన్నటువంటి అన్ని గదుల్లో గురువుకి ఇష్టమైనటువంటి ఈశాన్యం మూల తడి పసుపుతో అడ్డంగా మూడు గీతలు గీయటం, అలాగే ఈశాన్యం మూల ఆవు నెయ్యితో మూడు ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవటం, గురువుకు అధిష్టాన దేవుడైనటువంటి శివుడికి కొబ్బరి నీళ్లతో ఈరోజు అభిషేకం చేసుకోవటం, ఇలా గురువుకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా మిగిలిన రాసుల వాళ్ళు కూడా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి గురు సంక్రమణం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ప్రధానంగా దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నటువంటి తరుణంలో, గురు సంక్రమణం జరుగుతున్నటువంటి తరుణంలో దేవగురువైన బృహస్పతి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఏ గురుగాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించాలో ఇంకొక్కసారి చూద్దాం మరి. ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. గురుగాయత్రి మంత్రం చదువుకోండి. దేవగురువైన బృహస్పతి అనుగ్రహానికి ద్వాదశ రాశుల వాళ్ళు సులభంగా పాత్రలు కండి. స్వస్తి.